నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మొదటి రోజునే ఐదు చారిత్రాత్మక ఫైళ్లపై సంతకాలు చేశారని టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు అన్నారు. శనివారం టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ లో పట్టణ అధ్యక్షులు దామచర్ల రాజు, మండల అధ్యక్షులు తోట పార్థసారథి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ఐదు అంశాలకు సంబంధించి లబ్ధి పొందబోయే లబ్ధిదారులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు, బీజేపీ రాష్ట్ర చేనేత కన్వీనర్ జగ్గారావు శ్రీనివాసరావులు మాట్లాడారు. చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో మెజారిటీ సీట్లు ఇచ్చిన రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని మొదటి రోజు నుంచే తపన పడే గొప్ప సీఎం చంద్రబాబు అని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, మంగళగిరి పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మండల ప్రధాన కార్యదర్శి మల్లెవరపు వెంకటరావు, రాష్ట్ర తెలుగు మహిళా కార్యదర్శి వింజమూరి ఆశాబాల, ఊట్ల శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారంగా నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సాయంకాలం నాలుగు నలభై ఒక్క నిమిషాలకి పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే గతంలో చెప్పిన విధంగా మెగా డిఎస్సి ప్రకటన చేస్తా ఉన్నారు. మొదటి సంతకం మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేయడం జరిగింది. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఉద్యోగాలు ఈ డిఎస్సి ద్వారా రాబోతా ఉన్నాయి నిరుద్యోగ యువతకి యువతకి యువతకి. మరి అదేవిధంగా ప్రజలు ల్యాండ్ టైటిల్ యాక్ట్ వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రకటించడం చట్టం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొన్న పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేయటం, ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయటం, దానిలో భాగంగా కూడా ఉప ముఖ్యమంత్రిగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, మా పిఏసి సభ్యులు నాదెండ్ల మనోహర్ గారు, ఆయనతో పాటుగా జనసేన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి కందుల దుర్గేష్ గారు, టీడీపీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారంతో పాటు మంత్రులు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన వెంటనే ఐదు హామీల్ని అమలు చేయటం, అదేవిధంగా ఎంతో కాలం ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సిని రచ్చబండలో కూడా లోకేష్ బాబు గారు హామీ ఇవ్వటం, మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం, దాని మీద దాదాపు పదహారు వేల
మొన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వెంబటే ఈ ఐదు సంతకాలు చేయడం, ఈ ఐదు కూడా ప్రజలకి చాలా రకాల ఉపయోగపడే ఒక పథకం. ఒకటి ఉద్యోగ విషయం కానీ మెగా డిఎస్సి, రెండు అన్నా క్యాంటీన్. మరి అన్నా క్యాంటీన్ అనేది చాలా చోట్ల చాలా మంది పేదవాళ్ళు ఆ టైంకి లైన్లో వచ్చి అక్కడ ముందుగానే కాసు కూర్చొని ఆకలో లక్షణ అనే అలాంటి యొక్క పేదవాళ్ళ యొక్క కడుపు నింపేదానికి మరి మళ్ళా పునరుద్ధరిస్తాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద అనేక రకాల నైపుణ్యం వాళ్ళకి నేర్పి వాళ్ళకి స్టైఫండ్స్ ఇచ్చి ఆ తర్వాత వారి పనిముట్లు కొనుక్కునే దానికోసం ఈ యొక్క గవర్నమెంట్ ధనం ఇచ్చి వాళ్ళ ప్రోత్సహిస్తున్నటువంటి.